తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అని టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి అన్నారు. బుధవారం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వాల్మీకి కార్పొరేషన్ అలాగే కురుబ కార్పొరేషన్ చైర్మన్లు బొజ్జమ్మ, దేవేంద్రప్పలను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. పార్లమెంట్ మెంబర్ నాగరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపు ఉంటుందని అందుకు బొజ్జమ్మ, దేవేంద్రప్పలు నిదర్శనమన్నారు. ఎంపీటీసీగా ఉన్న తనను టీడీపీ పార్టీ ఈ రోజు రాజకీయంగా అత్యుత్తమ పదవైన ఎంపీ స్థానంలో నిలబెట్టిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పేదల ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా పాలన చేస్తున్నారని, అలాగే పార్టీలో అన్ని సామాజిక వర్గాలకు సమానమైన ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు. అదేవిధంగా వాల్మీకి కార్పొరేషన్, కురుబ కార్పొరేషన్ చైర్మన్లుగా కొత్తగా నియమితులు అయిన బొజ్జమ్మ, దేవేంద్రప్పలు సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఖచ్చితంగా పార్టీకి రుణపడి ఉంటామని, ప్రజా సంక్షేమానికి దానికి దోహదపడతామని చెప్పారు. ఇక అనంతరం ఎంపీ నాగరాజుకు అలాగే జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డికి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లకు బొకే అందజేశారు. ధన్యవాదాలు చెప్పారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
ఆఫీస్లో సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కప్పట్రాల ప్రాంతంలో యురేనియం తవ్వకాల గురించి జనాలంతా అపోహలకు గురయ్యారు. దీన్ని ఎందుకంటే వాస్తవంగా పబ్లిక్ కూడా బాగా గమనించాలి. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆ గ్రామాల్లో తీర్మానం చేశారు. సర్పంచ్లు అయితేనేమి, మండల పరిషత్ చైర్మన్లు అయితేనేమి, వీళ్ళందరూ తీర్మానం చేసి ఏకగ్రీవంగా యురేనియం తవ్వాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకొని దాన్ని ఈ గవర్నమెంట్లో మా మీద బురద చల్లారు. ఇది కాదని చెప్పేసి నిన్న చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బ్రహ్మాండంగా సందేశం ఇచ్చారు ప్రజలకంతా, ఇవి జరగవయ్యా, ఇటువంటి అపోహలు పెట్టుకోదండి, గత ప్రభుత్వం చేసినటువంటి పనులు అని చెప్పేసి. కాబట్టి ముందుగా నేను మా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే కర్నూలు జిల్లా ప్రజలంతా మీరు బాగా ఏకాగ్రంగా ముక్తకంఠంతో ఆలోచించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి అరాచకాలను మళ్ళీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కూడా దాన్ని ప్రోత్సహిస్తూ అక్కడ ధర్నాలు అయితేనేమి రకరకాలుగా వాళ్ళు చేస్తూ వచ్చారు. జిల్లా ప్రజలంతా భయభ్రాంతులకు గురి చేసి ఎన్ని చేశారో మీరు గత ఇరవై రోజుల నుంచి చూస్తూనే ఉన్నారు. వాటన్నింటికి ఫుల్ స్టాప్ పెడుతూ ఇది ప్రజల పరిపాలన, ప్రజలు ఏది ఆశిస్తే అదే చేస్తామని చెప్పేసి అనే దానికి నిదర్శనంగా నిన్న అసెంబ్లీ సాక్షిగా బయటకు వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు జిల్లా ప్రజలకు ఊరటనిచ్చే సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి కర్నూలు పార్లమెంట్ ప్రజలంతా యురేనియం తవ్వకాల గురించి అపోహ పెట్టుకోవద్దని చెప్పేసి నేను ఈ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే కర్నూలు తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా మెజార్టీతో తిక్కారెడ్డి గారి ఆధ్వర్యంలో అసెంబ్లీలు అయితేనేమి, పార్లమెంట్ అయితేనేమి ఇవన్నీ గెలిచిన తర్వాత ఇక నామినేటెడ్ పదవుల విషయానికి వస్తే మీరు చూస్తూనే ఉన్నారు. నిన్న కురువ కార్పొరేషన్ చైర్మన్గా మానవి దేవేంద్రప్ప గారు, ఎందుకంటే ఎప్పుడు కూడా మన కర్నూలు జిల్లాకి ఏ రోజు రాలేదు ఆ చైర్మన్ పదవి. మొట్టమొదటిసారి కర్నూలు జిల్లాలో కురువలు అధికంగా ఉంటారని చెప్పేసి మారుమూలలో ఉన్నటువంటి దాదాపు కర్ణాటక బార్డర్ అది పెద్ద హరివనం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్త బాగా పనిచేశాడని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే పదవి వచ్చింది. వాస్తవంగా ఒక కార్పొరేషన్ చైర్మన్ అంటే ఆషామాషి విషయం కాదు. ఇంట్లో కూర్చుంటే ఆయనకి ఇంటికి పోయింది ప పదవి. బొజ్జమ్మ గారికి అయితేనేమి, ఇక్కడ వేదిక ఉన్నటువంటి డైరెక్టర్లు అయితేనేమి, మిగతా మిగతా వాళ్ళైతేనేమి అన్ని పదవులు నామినేటెడ్ పదవులకు సంపూర్ణంగా న్యాయం జరిగిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో వీళ్ళ నిదర్శనం. ఇకపోతే ముఖ్యంగా చెప్పాలంటే నా గురించి నేను చెప్పుకునే పరిస్థితి ఉంది. నిన్న మొన్నటి వరకు మీలో కనుక తిరిగినాను, ఒక ఎంపీటీ స్థాయి సామాన్య కార్యకర్త నేను. అటువంటి వ్యక్తిని నన్ను ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి ఒక ఎంపీగా రాజకీయ వ్యవస్థలోనే చిట్ట చివరి పోస్ట్ ఏదైనా ఉందంటే ఎంపీటీసీ. అక్కడి నుంచి తీసుకెళ్ళి పార్లమెంట్ స్థానంలో లోక్సభలో కూర్చోబెట్టారంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి రుజువు చేశారు. కాబట్టి కార్యకర్తలంతా మీరు ఎక్కడ కూడా అపోహలకు గురి కావద్దండి. రాబోయే రోజుల్లో మరిన్ని పదవులు పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకు ఖచ్చితంగా మీ ఇంటి తలుపు జరుగుతుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానని చెప్పేసి.
బడుగు బలహీన వర్గాల పార్టీ, బడుగుల కోసం బలహీనల కోసం చేసే పార్టీ ముందుంటాం మేము. మీరు అందరు చూశారు గత ఎన్నికల్లో ఒక కురుబ సమాజానికి సంబంధించినటువంటి మా నాగరాజుని ఎంపీని చేసుకున్నాం. ఈరోజు రాష్ట్ర కురుబ సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా మానవి దేవేంద్రప్ప కర్ణాటక బార్డర్లో ఉండే ఊరిని తీసుకొని వచ్చి మొత్తం ఈరోజు చేశాం. ఈరోజు ఎంతో మా పార్టీకి సేవలు అందించినటువంటి వెంకటప్ప నాయుడు గారి కుమార్తెను బొజ్జమ్మ గారిని ఈరోజు రాష్ట్ర వాల్మీకి సంఘం ఫెడరేషన్ అధ్యక్షురాలుగా చేశాం. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీకి పుట్టినప్పటి నుంచి ఎన్నో ఎనలేని సేవలు అందిస్తూ ప్రతిపక్షంలో ఎవరికి భయపడక తడబడకున్నట్టు సోమిశెట్టి గారికి కూడా చైర్మన్ ఇచ్చాం. అలాగే నాగేంద్ర గారికి మేము వైఎస్ఆర్ దాంట్లో ట్రస్ట్లో వేసాం. అలాగే మల్లెల రాజశేఖర్ గారికి ఈరోజు టీటీడీ బోర్డు మెంబర్ చేశాం. అలాగే ముంతాజ్ బేగం గారికి ట్రస్ట్ బోర్డు మెంబర్ చేశాం. కష్టపడినటువంటి కార్యకర్తలకు కానీ కష్టపడినటువంటి నాయకులకు కానీ ఒక్కొక్కటికి అంచెల వారిగా దశల వారిగా మేము చేసే దాంట్లో ముందున్నాం. దాంట్లో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా ముందుంటారు. కార్యకర్తలకు కూడా మేము భరోసా ఇస్తున్నాం. ఎవరు భయపడాల్సిన పని లేదు. మీ ఇంటికే పదవులు వస్తాయి. వైఎస్ఆర్సీపీలో మాదిరి సూట్ కేసులు ఇస్తే పదవులు రావు. కోట్లు కోట్లు డబ్బులు ఇచ్చి తెచ్చుకునే పార్టీ మాది కాదు. ఇంటికాడ కూర్చుంటే పదవులు వచ్చే పార్టీ. ప్రజల్లో ఉండండి, ప్రజల కోసం కష్టపడండి, ప్రజల కోసం పనిచేయండి, ఖచ్చితంగా మీకు పదవులు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు బుజ్జమ్మ.